జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ఈరోజు చతుర్థ స్కందం అయిపోతుంది. చివరిసారిగా ప్రచేతసుల తపస్సుకు భగవంతుడు మెచ్చి వరాలిచ్చుట అనే ఘట్టాన్ని చూద్దాము చతుర్థ స్కందంలో. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ప్రచేతసులు మన శ్రీ శ్రీహరిని చూచి ఇలా స్తుతిస్తున్నారు. ఇందిరారమణుడు, సర్వశరణ్యుడు, గణనకు అందనివాడు, జయింపబడనివాడు, గుణాలచే శ్రేష్ఠుడైనవాడు, మచ్చలేని చరిత్ర గలవాడు, పవిత్రుడు, అచ్యుతుడు, అతీతుడు, పరమేశ్వరుడు, ప్రభువు, భవబంధ విమోచనుడు అయిన శ్రీహరిని చేతులతో నమస్కరించి గద్గద స్వరముతో ఇలా స్తుతించారు. కేశవ, నీవు నిరంతరము భక్తుల చిక్కుల్ని తొలగించేవాడివి, గురుజనుల మనోవాక్కులకు అందనివాడివి, ప్రసిద్ధమైన కోర్కెలకు కారణమైన ఉత్తమ గుణాలు పేర్లుగా కలవాడివి, సత్వగుణుడవు, సృష్టి స్థితి లయాల కోసం మాయమయ మాయామయమైన బ్రహ్మాది గుణాలను ధరించిన రూపధారివి, సకల ఇంద్రియ మార్గాలకు తెలియని మార్గం గలవాడివి, అత్యంత శాంతమైన మనస్సు కలవాడివి, సంసార బంధాల్ని హరించే బుద్ధిబలము నీవే, దేవదేవుడవు, వాసుదేవుడవు, సర్వభూత నివాసివి, సర్వసాక్షివి, కృష్ణా నీకు నమస్కారము. ఇంకా పద్మనాభ, సంసార దుఃఖాలను హరించేవాడా, పరానికి ప్రభువైన వాడా, పద్మకేసరాల వంటి రంగుగల పచ్చని బంగారు పట్టుబట్ట ధరించినవాడా, పద్మాల వంటి పాదాలు గలవాడా, పద్మమాలను ధరించినవాడా, కృష్ణ, స్థూల సూక్ష్మ రూపాల్ని ధరించినవాడా, సుగుణవంత, నీవు రాక్షసులను హరిస్తావు, బ్రహ్మస్వరూపి అయిన సృష్టికర్తవు, నీకు నమస్కారము అని స్తుతించి భక్తుల కోర్కెల్ని తీర్చేవాడా, పద్మదల నేత్ర, దుఃఖాన్ని నశింపజేసే నీ రూపాన్ని నివారింపరాని భరింపరాని దుఃఖాలు పొందే మాకు చూపించావు. గొప్పదైన నీ దయా విశేషము చూపి అనుగ్రహించడం కంటే వేరొకటి లోకంలో ఏముంటుంది? అశుభ మార్గాల్ని పోగొట్టే శుభమైన వైభవం కలవాడివి మహాత్మా, దీనుల్ని రక్షించడమే ఆసక్తిగా గల నీవు వీళ్ళు నావాళ్ళు అని భావించి మమ్మల్ని స్మరించడమే గౌరవము. ఆ మాత్రము సత్కారము మాకు చాలు. పరిశీలిస్తే అల్పప్రాణుల హృదయాలలో కూడా అంతరాత్మవై నీవు స్థిరంగా ఉన్నావు. నీ పాద పద్మాలను పరమభక్తితో పూజించే మనస్సు గల మాకు ఇవ్వడానికి శుభప్రదమైన కోరికలేవో నీకు తెలియదా? భక్తుల హృదయాలలోని కోరికలు తీర్చేవాడా, ముక్తి నాయక, నీకు నమస్కారము. పద్మలోచన, మోక్ష మార్గంలో నడిపించేవాడివి, పురుషార్థాల రూపాలను ధరించి వ్యాపించిన వాడివి. అటువంటి నీవు మాకు ప్రసన్నుడవు కావటమే మా మనస్సుకు ఇష్టమైన వరము. అయినప్పటికీ స్థూల సూక్ష్మమనే సమస్త రూపివి నీవే కాబట్టి నిన్నొక వరాన్ని అడగాలనుకుంటే నీ విభూతులేమో అనంతాలు, నీవేమో అనంతుడివి, నిన్నే వరము కోరగలము. దాహంగా ఉన్న బాలుడు సముద్రంలోని నీళ్లను ఎన్ని త్రాగలడు? అంతేకాకుండా నీ పాద పద్మాలను ఆశ్రయించుకొని జీవించే మేము నీ కటాక్షము తప్ప వేరొకటి కోరగలమా? పారిజాత కుసుమాలలోని మకరందాన్ని త్రాగడానికి అలవాటు పడిన తుమ్మెద వేరొక పుష్పం వద్దకు వెళ్తుందా? ఓ లక్ష్మీపతి, నీ మాయలో చిక్కిన మేము నిరంతరము సంసారబద్ధ కర్ములమై ఈ భూమి మీద ఎంతకాలము ఆసక్తిగా సంచరిస్తామో అంతవరకు మాకు నీ మాకు నీ భక్తులైన భాగవత జనులతోడి సహవాసాన్ని జన్మ జన్మలకు సమకూర్చిపెట్టు. కమలాపతి, మునీంద్రులచే స్తుతించబడే పాద పద్మాలు గల ప్రభు, సజ్జనుల సల్లాపాలలోని సంతోషరూప, నీ భక్తి సంసర్గంతో స్వర్గము మోక్షము వంటి సౌఖ్యాలు కొంచెమైనా సరిగావు. ఇక మానవ సంబంధమైన కోరికల గురించి, స్వల్ప సుఖాలను గురించి ప్రత్యేకంగా చెప్పవలసిందేముంది? భగవద్భక్తులైన భాగవత జనుల సాంగత్యంతో కోర్కెల దాహం ఉపశమించే మధురమైన కథలు చెప్పబడతాయి. అందుచేత ప్రాణికోటిలో వైరము, ఉద్వేగము నశిస్తాయి. అన్ని బంధాలను త్యజించి అడవులలో తపస్సు చేసుకునే వాళ్ళు నిన్ను కీర్తించగా వాళ్ళను నీవే తృప్తిపరుస్తావు. పుణ్యతీర్థంలాగా పవిత్రం చేయటం కోసము పాదచారులై సంచరించే నీ భక్తుల సాంగత్యము సాటిలేని బాధలమయమైన సంసారానికి భయపడే వాని బుద్ధికి రుచించకుండా ఎలా ఉంటుంది? కాబట్టి ఈశ్వర పద్మదళలోచన, నీ స్నేహితుడైన శంకరునితో నిమిషమాత్రం మాకు కలిగిన సహవాసం వల్ల చికిత్సకు సాధ్యం కాని పెద్ద వ్రణం వంటి జనన మరణ సంసార రోగాన్ని మాన్పే వైద్యుడవైన నిన్ను చూడగలిగాము, కృతార్థులమయ్యాము. ఓ దేవా, మేము చేసే వేద అధ్యయనము, గురువుల అనుగ్రహము, విప్రులలో వృద్ధులైన వారి సేవ, పేదలకు నమస్కరించుట, జీవకోటి పట్ల అసూయ లేకుండటం, అన్నం లేకుండా చలికాలం నీటినే ఆహారంగా స్వీకరిస్తూ తపస్సు చేయటం, ఇవన్నీ పురాణ పురుషుడవైన నీ సంతోషం కోసమే అవుగాక అని విన్నవిస్తాము.
తపస్సు జ్ఞానము చేత శక్తి సంపన్నులైన మనువు, బ్రహ్మ, శివుడు మొదలైన వారు నీ మహిమను వర్ణించడానికి అంతు చిక్కకున్నప్పటికీ చేతనైనంత మేరకు వర్ణిస్తారు. అటువంటప్పుడు మేము కూడా నిన్ను మా బుద్ధి కొలది మాకు చేతనైనంత కీర్తిస్తాము అని. ఇంకా నీవు అందరి యందు సముడవు, ఆది పురుషుడవు, ఇంద్రియాదులకు అతీతుడవు, నిర్మలుడవు, వాసుదేవుడవు, సత్ సత్వమూర్తివి, భగవంతుడవు, అట్టి నీకు నమస్సులు అని ప్రచేతసులు నుతించగా భక్తవత్సలుడైన శ్రీహరి సంతృప్తిని పొంది వాళ్ళు కోరినట్లే వరాలు ప్రసాదించాడు. ఆ రాకుమారులు సంతోషంతో స్తుతించగా మదిలో సంతోషాన్ని పొంది లక్ష్మీనాథుడు భక్తపాలకుడు అయిన శ్రీ మహావిష్ణువును ఎంత చూసినా తనివి తీరక తనను చూడటంలో ఆసక్తి గలవారై అలాగే చూస్తుండగా తన వాసానికి వెళ్ళాడు. మిక్కిలి ఎత్తుగా స్వర్గ ద్వారాన్ని అడ్డుకునేలా పెరిగిన చెట్లచే కప్పబడిన భూమిని రాకుమారులు చూశారు. ఆ రాకుమారులకు పట్టరాని కోపం కలిగింది. ప్రళయకాలంలో భయాన్ని కలిగించే ముక్కంటి కంటి మంటలా భయంకరులై భూమండలం మొత్తాన్ని వృక్షాలు లేని దానిగా చేయపూనుకున్నారు. ఆ రాకుమారుల ముఖ పద్మాల నుండి అగ్నితో కూడిన గాలులు పుట్టి వృక్షాలను కాల్చడం మొదలుపెట్టాయి. వృక్షాలకు ఈ విధంగా కలిగిన పెను విపత్తును చూచి బ్రహ్మదేవుడు వచ్చి ఆ రాకుమారులైన ప్రచేతసుల్ని తీయని మాటలతో ఉపశాంతుల్ని చేస్తూ ప్రేమ తొనికేలా మాట్లాడాడు. అలా మాట్లాడి వాళ్ళ కోపాన్ని ఉపశమింపజేసి తరువాత కాలిపోగా మిగిలిన వృక్షాలు భయపడి బ్రహ్మ ఆదేశంతో మారిష అనే సతీ సతీమ తల్లిని తమ కూతురిని ఆ ప్రచేతసులకు ఇచ్చాయి. ఈశ్వరుని పట్ల అపరాధం చేసిన దక్షునికి మళ్ళీ జన్మ ప్రసాదించడానికి కారణమైన మారిషను బ్రహ్మ ఆజ్ఞచేత ప్రచేస ప్రచేతసులందరూ విధి విధానంతో పెళ్లి చేసుకున్నారు. దైవ సంకల్పాన్ని ఎవరు దాటగలరు? పది మంది రాజులకు ఒక భార్య ఉండటం ఈ భూమిపైన ఎక్కడైనా ఉందా? పద్మనాభుని మాయతో కూడిన అద్భుతాలకు నమస్కరించడమే తగిన పని. చాక్షుషుడనే మనువు పాలిస్తున్న కాలంలో దక్షుడు దైవ ప్రేరితుడై తమ కోరిక ప్రకారము సంతానాన్ని కంటూ ప్రసిద్ధుడయ్యాడు. పూర్వదేహం కాలంలో కరిగిపోతూ ఉండగా మారిష గర్భంలో ప్రచేతసులకు పుత్రుడై జన్మించాడు. తన తేజస్సుతో తేజోధనులైన వారి అందరి తేజస్సును మాటుపరుస్తూ కర్మలోని దక్షత్వం చేత దక్షుడనే పేరు పొందాడు. బ్రహ్మచేత ప్రజాసృష్టిని చేయటానికి రక్షించడానికి నియమింపబడి మరీచి మొదలైన మహనీయుల్ని ఆయా పనులలో నియమించాడు. తరువాత ప్రచేతసులు విజ్ఞానవంతులై శ్రీమన్నారాయణుని మాటను స్మరిస్తూ భార్యను తమ కొడుకు వద్ద ఉంచి వనవాసాన్ని స్వీకరించి పశ్చిమ సముద్ర తీరంలో సిద్ధుడైన జాబాలి ముని ఆశ్రమానికి వెళ్ళారు.
సర్వభూతాత్మ భావనతో ఆత్మవిచారాన్ని చేయడానికి పూనుకున్నారు. అప్పుడు నరుల చేత, సురాసురుల చేత, యక్షుల చేత పూజింపబడే గొప్పవాడైన నారదుడు అక్కడికి వచ్చాడు. అలా విచ్చేసి తమ ప్రాణాన్ని, మనస్సును, వాక్కును, చూపును జయించి ఆసన సిద్ధి కలిగి శాంతమూర్తులై ఇంద్రియా ఇంద్రియాలను నిగ్రహించి నిర్మలమైన పరబ్రహ్మతో నియమింపబడిన మనస్సు కలవారైన ఆ రాకుమారుల చెంత నిలిచాడు. అలా విచ్చేసిన నారద మునిని చూసి రాకుమారు లేచి కుతూహలంగా వినయంతో వంగి నమస్కరించారు. సముచితమైన పూజలతో తృప్తిపరిచి వినయంగా ఇలా అన్నారు. ఓ మునీంద్ర, పుణ్యాత్మ, మీ ఆగమనం సమస్త లోకాలకు శుభాన్ని కలిగిస్తుంది. మా భాగ్యవశాన నేడు విశ్వపావన విశ్వపావనకరులైన మిమ్మల్ని చూడగలిగాము. అనివార్యమైన మీ సంచారము సూర్యగమనంలాగా ప్రాణికోటికి సర్వభయాలను పోగొడుతుంది అని మళ్ళీ ఇలా అన్నారు. ఓ పుణ్యాత్మ, భగవంతులైన కేశవుడు, ఈశ్వరుడు ఉపదేశించిన ఆత్మతత్వాన్ని గృహస్థులమైన మేము మరిచాము. గొప్ప సంసార సాగరాన్ని తరింపజేసేది అయిన ఆత్మతత్వాన్ని దయామతివై ఇప్పుడు మళ్ళీ ప్రసాదించు అని ప్రచేతసులు అర్థించారు. భగవంతునికి అర్పించిన చిత్తము గలవాడు, సద్గుణ సంపన్నుడు, సకల లోకాలను విహరించేవాడైన నారద మహర్షి ఆ ప్రచేతసులతో ఇలా అన్నాడు. దేవదేవుడు, అఖిల విశ్వాత్మకుడు, గోవిందుడనై ప్రకాశించే పరమాత్మ పట్ల భక్తి కలిగి సేవించే జన్మమే జన్మ, అటువంటి కర్మయే కర్మ, అలా కలిగిన ఆయుష్యే ఆయుష్షు, అటువంటి మనస్సే మనస్సు, అటువంటి వాక్కే వాక్కు, అటువంటి పుట్టుక, కర్మ, ఆయువు, వాక్కు, మనస్సులే పరిగణింపదగినవి. పద్మనాభుని సేవారహితమైన పుట్టుక, ఉపనయన దీక్ష మొదలైన సంస్కారాలు అన్నీ వ్యర్థమే. పద్మనాభుని సేవారహితమైన పుట్టుక, ఉపనయన దీక్ష మొదలైన సంస్కారాలు అన్నీ వ్యర్థమే. అటువంటి జన్మ దేనికి? దీర్ఘాయువు దేనికి? వేద కర్మలను ఆచరించడం దేనికి? జపము, తపము, పాండిత్యము, వాక్ చమత్కారం ఇవన్నీ ఎందుకు? అనేక అంశాల్ని ధారణ చేసే సమర్థత దేనికి? శ్రీమన్నారాయణ్ణి సేవించకపోతే ఇంద్రియ సామర్థ్యము, నిపుణమైన బుద్ధి, ప్రాణాయామాది యోగము, దేహానికి భిన్నమైన ఆత్మజ్ఞానము, సన్యసించడము, వేద శాస్త్రాదులను చదవటము, మిగిలిన వ్రతాలు, వైరాగ్యం వంటి శ్రేయస్సును కలిగించే సాధనాలు దేనికి? సర్వేశ్వరుడు సమస్త శ్రేయస్సులను స్వరూపంగా గలవాడు, అన్ని మేళ్లకు ఎల్లైనవాడు, సర్వజీవులకు నివాసమైనవాడు, సర్వభూతాలకు ఆత్మైనవాడు, ప్రాణికోటికి ప్రియమైనవాడు, సర్వవ్యాపకుడైనట్టి కమలాపతిని పూజించడం సంపూర్ణ ప్రీతికి మార్గము. ప్రాణానికి తృప్తికరమైన వస్తువు సర్వేంద్రియాలకు తృప్తికారకము.
ఓ రాకుమారులారా, బుద్ధితో పరిశీలిస్తే ఇది చెట్టు మొదల్లో నీళ్లు పోస్తే కొమ్మలకు, రెమ్మలకు, పత్ర పుష్పాలకు పుష్టి కలిగించటం లాంటిది. సర్వదేవతల్ని అర్చించే పద్ధతి ఇదే. అంతేకాకుండా విస్తారమైన వర్షాకాలంలో సూర్యుని వలన మేఘాలు జలమై కురుస్తున్నది. అదే జలము వేసవి కాలంలో సూర్యునిలో లయమైపోతున్నది. అలాగే భూమి మీద ప్రభవించిన చరాచర భూతాలు తిరిగి భూమిలో నలిగిపోయినట్లు శ్రీహరి చేత సృష్టించబడిన విశ్వము ఆ శ్రీహరి అందే లయమవుతుంది. అది ఎలాగంటే, అరుదుగా ఆకాశంలో మేఘాల చీకట్లు, మెరుపుల కాంతులు ఒక్కొక్కసారి కనిపిస్తాయి. మళ్ళీ చూద్దామని అనుకుంటే అవి ఎక్కడా కనిపించవు. అలాగే ఈ బ్రహ్మ పదార్థంలో నుండి సృష్టి స్థితిలయ కారకమైన సత్వ రజస్తమో గుణాలు ప్రవాహ రూపంలో ఉత్పన్నమై మళ్ళీ ఆ పరబ్రహ్మంలోనే లీనమవుతున్నాయి. కాబట్టి ఆ శ్రీహరిని, శ్రీ మహావిష్ణువుని భజించాలి. ఇంకా సమస్త ప్రాణులకు ఆత్మకారణభూతుడు, అద్వితీయుడు, ఎల్లప్పుడూ ప్రకాశించేవాడు, ప్రధాన పురుషుడు, గుణాల ప్రవాహాన్ని తన తేజస్సులోనే లీనం చేసినవాడు, మనస్సు, బుద్ధి, సుఖము, ఇష్టము, ద్వేషము మొదలైన భేదాలు లేనివాడు, గుణాలతో కూడినవాడు, దేహమే తాననుకునే భ్రమ తొలగినప్పుడే పొందగలిగినవాడు, ఆది మధ్యాంత రహితుడు, నిత్యానంద స్వరూపుడు, సర్వజ్ఞుడు, పరమేశ్వరుడైన నారాయణ్ణి అభేద బుద్ధితో ధ్యానించాలి. అతడు సర్వభూత దయాళువు, ఏమాత్రం లభిస్తే ఆ మాత్రానికే సంతృప్తి చెందే మనస్సు గలవాడు. సర్వేంద్రియాలు ఉపశాంతి గలవారి పట్ల శ్రీమన్నారాయణుడు సంతుష్టుడవుతాడు అని మళ్ళీ ఇలా అన్నాడు. అటువంటి పరమాత్మ సజ్జనుల మనస్సులో కోరికల్ని తొలగించి చతురత్వంతో మనస్సును నిర్మలం చేస్తాడు. అటువంటి మనస్సుతో కూడిన ధ్యానం చేత పారతంత్ర్యం కలిగి వాళ్ళ హృదయాలలో ప్రవేశించి ఆ హృదయాలను దయకు నివాసంగా, గొప్ప గుణాలకు నిలయంగా ప్రకాశింపజేసి అక్కడే వదలకుండా ఉంటాడు. కీర్తి, ధనము, ఉన్నత కులమన్న అహంకారము, తాను చేసే పనుల వల్ల గర్వం పెంచుకొని మదించి సజ్జనులకు కీడు చేసే దుర్జనుల పూజను ఆయన స్వీకరించడు. అది ఎలాగంటే, ఓ పుణ్యాత్ములారా, రాకుమారులారా, తగిన విధంగా తనను కోరి అనుసరించే ఇందిరాసతిని సంపద కోసము ఆ లక్ష్మీదేవిని అనుసరించే దేవేంద్రుడు వీళ్లను శ్రీమన్నారాయణుడు పట్టించుకోడు. నిత్య స్వతంత్రుడు, నిజభక్త వరదుడు, దీన వత్సలుడు, గుణాధిపతి, పుట్టుక లేనివాడు, పురుషోత్తముడు, జగమంతా నిండిన వానిని, సర్వేశ్వరుణ్ణి, నారాయణ్ణి, చైతన్యమే ఆనందంగా గల స్వరూపిని, జయింపబడని వానిని, నాశరహితుణ్ణి, పుండరీకాల వంటి విశాలమైన నేత్రాలు గలవాణ్ణి రసజ్ఞుడైన పురుషుడు సంతోషంతో నిండిన హృదయంతో సేవించకుంటాడా?
అని మళ్ళీ ఇలా అన్నాడు. మీ వంశంలో గొప్పవాడు చిత్రరథుడనైన ధ్రువుడు సవతి తల్లి వాగ్బాణాలచే హృదయానికి గాయమై ఐదు సంవత్సరాల పసివాడైనప్పటికీ అడవికి వెళ్ళేటప్పుడు దారిలో నేను చేసిన ఉపదేశాన్ని పాటించి భగవంతుడైన పుండరీకాక్షిని ఆరాధించి ఇతరులెవ్వరు పొందరాని సర్వోత్తమైన స్థానాన్ని పొందాడు. కాబట్టి మీరు కూడా రుద్రుని ఉపదేశాన్ని అనుసరించి సర్వభూతాంతర అంతర్యామైన పరాత్పరుణ్ణి జన్మరాహిత్యం కోసం భజించండి అని ఈ విధంగా నారదముని రాకుమారులకు సంతోషం కలిగేలా పద్మనాభుని సచ్చరితాన్ని వినిపించి బ్రహ్మలోకమైన సత్యలోకానికి వెళ్ళాడు. ఆ విధంగా నారదుడు వెళ్ళిన తర్వాత నారద మహర్షి నోటి నుండి వెలువడి సుందరము లోకమాలిన్య నివారకమైన శ్రీ మహావిష్ణువు సత్కీర్తిని భక్తితో పొగడి ఆ ప్రచేతసులు శాశ్వతమైన శ్రీహరి పదాన్ని పొందారు అని చెప్పి విదురునితో మైత్రేయుడు మళ్ళీ ఇలా అన్నాడు. మహాత్మా, నీవు నన్ను అడిగినది ప్రచేతసులకు నారదునికి జరిగిన సంవాద రూపమైన హరికీర్తనాన్ని మనువు పుత్రుడైన ఉత్తానపాదుని వంశ ప్రకారాన్ని చెప్పాను. నారదుని వల్ల ప్రియవ్రతుడు ఆత్మజ్ఞానాన్ని పొంది భూమండలాన్ని పాలించి తరువాత పుత్రులకు రాజ్యాన్ని పంచి ఇచ్చి పరలోక గతుడయ్యాడని చెప్పగా విన్న విదురుడు మునిశ్రేష్ఠుడైన మైత్రేయ మహర్షి పాదాలను తన తలయందు మధుసూదని పాద పద్మాలను మనస్సులోను ధరించి మైత్రేయునితో ఇలా అన్నాడు. మునిచంద్ర, మునీంద్రచంద్ర, కరుణా సముద్ర, నీ వల్ల భక్తవత్సలుడైన ఆ శ్రీ మహావిష్ణువు తత్వాన్ని తెలుసుకున్నాను అని మైత్రేయుని పాదాలకు వినయంతో నమస్కరించాడు. మైత్రేయ మహాముని దగ్గర సెలవు తీసుకొని మనస్సులో బంధువుల్ని చూడాలన్న కోరిక కలగగా జ్ఞాన సంపన్నుడైన ఆ విదురుడు సంతోషంతో హస్తినాపురానికి వెళ్ళాడు. ఆ విధంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు దయతో చెప్పాడు. ఈ ఉపాఖ్యానాన్ని విన్నవాడు ఐశ్వర్యాన్ని, ఆయువును, ధనాన్ని, కీర్తిని, మంచి గతులను తగు విధంగా పొందుతాడు అని శుకమహర్షి రాజవంశాలనే సముద్రానికి చంద్రుడైన పరీక్షిత్ మహారాజుకు వినిపించిన కథను సంతోషంతో సూతుడు శౌనకాది మునులకు చెప్పాడు. రసవంతమైన వాక్కుల శోభ గలవాడ, గుణ సముద్రుడా, సముద్రాల దాకా విస్తరించిన భూభారాన్ని మోసే ఆదిశేషుని వంటి భుజదండం గలవాడ, రాజశేఖర, ఖరదూషణాది ప్రముఖ రాక్షసులు అనబడే చీకట్లను అంతరింపజేసిన సూర్యుని వంటి తేజస్సు కలవాడ, శివుని విల్లును త్రుంచుటయే క్రీడగా కలిగినవాడ, భక్తుల్ని పాలించేవాడ, మాయాలేడిని బాణంతో చంపినవాడ, దయారసంతో నిండిన కటాక్షం గలవాడ, భక్తులనే సముద్రానికి తరంగం వంటి వాడ, పరమ పావని సీతయందు ప్రేమ కలవాడ, సముద్రుని గర్వాన్ని అణచినవాడ, దేవతలకు శత్రువైన రాక్షసుల్ని వధించినవాడ, జగన్మోహన కారక, విద్వాంసుల చేత కీర్తించబడేవాడ, సర్వలోకాలకు ఉపకారం చేసేవాడ, సాటిలేని గుణాలతో ప్రకాశించేవాడ, నిర్మలమైన ఆనందాన్ని కలిగించేవాడ, గొప్ప రణరంగంలో విహరించేవాడా, భయంకరమైన రాక్షసుల్ని పడగొట్టిన వాడా. ఇది పరమేశ్వరుని అనుగ్రహంతో కవితా వైభవం పొందిన కేసనామాత్యుని పుత్రుడు, సహజ పాండిత్యం కలవాడు అయిన పోతనామాత్యునిచే రచించబడిన శ్రీ మహాభాగవతమనే మహాపురాణంలో నాలుగవ స్కందం ఇది. ఇందులో స్వయంభువ మనువుకు ఆకూతి, దేవహూతి, ప్రసూతి, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే వాళ్ళు జన్మించడము, వాళ్ళలో ఆకూతి ఆకూతిని రుచి అనే ప్రజాపతికి ఇచ్చి వివాహం చేయటము, ఆ రుచి ప్రజాపతికి ఆకూతి అందు విష్ణుమూర్తి అంశతో యజ్ఞుడు జన్మించడము, లక్ష్మి కళాంశతో దక్షిణ అనే కన్య కలగటము, మనువు కుమార్తె అయిన దేవహూతిని కర్దమునకు ఇయ్యటము, ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇయ్యటము, ప్రసూతి దక్షుల వలన ప్రజా పరంపరలు కలగటము, కర్దమ ప్రజాపతి తన పుత్రికల్ని క్షత్రియులకు బ్రహ్మర్షులకు ఇవ్వటము, కర్దము కర్దముని పుత్రికైన కల వలన మరీచికి కశ్యపుడనే పుత్రుడు, పూర్ణిమ అనే కూతురు జన్మించడము, పూర్ణిమకు గంగా అనే కూతురు, విరజుడనే కుమారుడు జన్మించడము, కశ్యప ప్రజాపతి వలన కలిగిన ప్రజా పరంపరల చేత మూడు లోకాలు నిండిపోవటము, అత్రి మహాముని తపస్సు, ఆయనకు త్రిమూర్తులు ప్రత్యక్షమవటము, అనసూయాదేవి పాతివ్రత్య మహాత్మ్యం వల్ల ఆమెకు త్రిమూర్తుల అంశాలతో చంద్రుడు, దత్తాత్రేయుడు, దుర్వాసుడు జన్మించడము, దక్షుని కుమార్తెల పుట్టిక, భృగువుకు ఖ్యాతికి శ్రీ మహాలక్ష్మి జన్మించడము, భృగుని మన్వడైన మార్కండేయుడు జన్మించడము, ధర్మునికి మూర్తి వలన నర నారాయణులు జన్మించడము, సత్రయాగంలో దక్షుడు శివుని నిందించడము, దక్షుని యాగాన్ని ధ్వంసం చేయటము, బ్రహ్మచే ప్రార్థించబడి శివుడు దక్షాదులను అనుగ్రహించడము, దక్షాదులచే చేయబడిన శ్రీహరి స్తోత్రము, శ్రీహరి ప్రసన్నుడై దక్షుని యాగాన్ని సఫలం చేయటము, సతీదేవి హిమ హిమవంతునికి జన్మించి శివుణ్ణి చేరటము, ఉత్తానపాదుని వృత్తాంతము, ధ్రువ ఉపాఖ్యానము, ధ్రువుడు ధ్రువుడు తండ్రి తండ్రిచే అవమానించబడి నారద ఉపదేశంతో మధువనానికి పోయి తపస్సు చేయటము, హరి ప్రసన్నుడై అతని మనోరథాన్ని నెరవేర్చడము, ధ్రువుడు మళ్ళీ పట్టణానికి రావటము, కుబేరుని అనుచరులైన యక్షులతో యుద్ధము, యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ రాజ్యభోగాల పట్ల విరక్తి పొంది కొడుకైన ఉల్కలునికి పట్టాభిషేకం చేసి శ్రీహరి అనుగ్రహంతో ధ్రువ మండలంపై నిలవటము, ఉల్కలుడు వత్సరుడనే తన కొడుకునకు పట్టం కట్టి హరిని చేరటము, వత్సరుని వంశ పరంపర, అందులో అంగమహారాజు కొడుకైన వేణుని కలేబరం నుండి లక్ష్మీనారాయణ అంశతో అర్చిమహాదేవి పృథుచక్రవర్తి జన్మించడము, పృథుచక్రవర్తి భూమాతను కామధేనువులాగా చేసి సమస్త వస్తువుల్ని పిదుకుట, భూమిని సమస్థలిగా చేయటము, ఇంద్రుడు తనకు వశుడై వర్తించుతుండగా అనేక యజ్ఞాలు చేసిన పృథువుకు శ్రీహరి ప్రత్యక్షం కావటము, అధ్యాత్మ విద్యను ప్రబోధించడము, ఇంద్రుని వలన పాషండు రూపొందటము, ఇంద్రుని జయించిన విజితాశ్వుణ్ణి అతని తమ్ముల్ని భూమిని పాలించడానికి సింహాసనస్థుల్ని చేసి పృథువు అర్చి పరమపద ప్రాప్తిని పొందటము, వశిష్ఠుని శాపం వలన విజితాశ్వునికి త్రేతాగ్నులు తనులే జన్మించడము, పృథుచక్రవర్తి మన్మడైన ప్రాచీన బర్హి రాజ్యాన్ని అతని అనంతమైన యజ్ఞాల్ని నారదుడు మాన్పింపదలిచి పురంజనుని కథను అధ్యాత్మ ప్రవచనంగా చెప్పటము, ప్రాచీన బర్హి పుత్రులైన ప్రచేతసులు పది మందికి శ్రీ మహాదేవుడైన రుద్రుడు ప్రత్యక్షమై హరిని స్తుతిని ఉపదేశించడము, ప్రచేతసుల తపస్సుకు మెచ్చి హరి ప్రత్యక్షం కావటము, పూర్వకాలంలో శివద్వేషంతో ప్రవర్తించి పొందిన శాప కారణంగా ప్రచేతసులకు మారిష వలన దక్షుడు జన్మించడము, ప్రచేతసులు ముక్తి పొందడము, విదురుడు మైత్రేయుని వేడి హస్తినాపురానికి వెళ్ళటం అనే కథలు గల చతుర్థ స్కందం ఇది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.